Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతోంది అంటే గత ఐదేళ్లలో ఏం జరిగింది, ఈ ఏడాదిలో ఏం జరిగింది, ఇది కంపారిజన్ ఏం కాదండి, ఇది కాస్త దేశ భద్రతకి సంబంధించినటువంటి అంశం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, కడప జిల్లా రాయచోటిలో రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదుల్ని ఏటీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. జోక్ ఏంటంటే గత ఆరేళ్లుగా వీళ్ళు ఇక్కడే ఉన్నారు, గత ఆరు సంవత్సరాలుగా కూడా ఇక్కడే ఉన్నారు. దీనికి సంబంధించినటువంటివి వాళ్ళిద్దరూ కూడా తమిళనాడు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులట. సో తమిళనాడు ఏటీఎస్ ప్రత్యేక నిఘా పెట్టి ఏపీ పోలీసులు అలాగే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ సాయం తీసుకొని మొత్తానికి వాళ్ళిద్దరిని అక్కడ పట్టుకున్నారు. ఆ తీవ్రవాదులు షెల్టర్ తీసుకున్న ప్రాంతంలో సోదాలు చేస్తే భారీగా పేలుడు పదార్థాలు ఇవన్నీ కూడా దొరికాయి. రాయచోటిలో గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి నియోజకవర్గం, వైఎస్ఆర్సీపీ. అంటే ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, చీఫ్ విప్గా పనిచేశారు, అందరికీ తెలిసిందే. సో ఈ ఇద్దరు ఇక్కడే ఉన్నారు కోయంబత్తూరులో. ఎవరంటే వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే, అంటే మన ఇంటెలిజెన్స్ వర్గాలు అలా ఉన్నాయా, లేదు మనలోనే దొంగలు ఉన్నారా, ఇలా దాచిపెట్టేటువంటి వాళ్ళు అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అద్వానీ గారి హత్య కోసం బాంబులు చేసింది కూడా వీళ్ళే, బాంబులు పెట్టింది వీళ్ళే తమిళనాడులో. అద్వానీ గారిది అప్పుడు రథయాత్ర జరిగింది గుర్తుంది కదా, అప్పుడు పెట్టింది వీళ్ళే. వీళ్ళ మీద మొత్తం పది పైగా ఉగ్రవాద కేసులు ఉన్నాయి. అలాగే వీళ్ళు తమిళనాడు నుండి అదృశ్యమయ్యారు. తమిళనాడు ఏటీఎస్ వాళ్ళకి వీళ్ళని పట్టుకోవడం సాధ్యం వాళ్ళు సాధ్యపడలేదు. వెతికారు మొత్తం అంతా కూడా, ఈవెన్ నేషనల్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి కూడా వీళ్ళు ఎక్కడా దొరకలేదు. వీళ్ళు ఎక్కడున్నారని చూస్తే ఇక్కడ రాయచోటిలో వాళ్ళకి గుర్తింపు కార్డులు, ఇక్కడ నివాసం ఉంటున్నట్టు, ఇక్కడే పుట్టినట్టుగా ఇవన్నీ కూడా ఇక్కడే ఇక్కడే వచ్చాయి. గత ఐదేళ్లుగా తమిళనాడులో లేరు వాళ్ళు, ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఇక్కడ మన వాళ్ళకి కార్డులు ఇచ్చేశారు. అంటే ఎవరిని అనాలి? దీని మీద కూడా గతంలో మనం ఒకసారి మాట్లాడుకున్నాం, దొంగలు ఎక్కడో లేరు, మన మధ్యలోనే ఉన్నారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఈ ఉగ్రవాదులకు సంబంధించి మాట్లాడుకున్నప్పుడు, ఉగ్రవాద దాడి జరిగినప్పుడు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో ఆ క్లర్క్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వచ్చిన వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డు ఏది, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటారుగా. చెక్ చేసుకున్న తర్వాతే కదా గుర్తింపు కార్డులు, తర్వాత పోలీస్ ఎంక్వైరీ ఇవన్నీ నడుస్తాయిగా. కానీ ఈ ఐదేళ్ల పాటు కూడా వీళ్ళు దొరకలేదు అంటే ఇంకా ఏం జరిగింది, ఎవరి అండదండలు అక్కడ ఉన్నాయి అనే దాని మీద ఇక్కడ ప్రధానంగా అనుమానాలు కలుగుతున్నాయి. అఫ్కోర్స్ ఏటీఎస్ కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దాని మీద ప్రస్తుతం దృష్టి పెట్టడం అనేది జరిగింది. ఐదేళ్ల పాటు వీళ్ళు దొరకలేదు, ఆంధ్రప్రదేశ్లోనే ఉండి ఐదేళ్ల పాటు ఎవరికి దొరకకుండా ఉన్నారు అంటే ఏమనుకోవాలి? ఇలా చాలామంది ఉన్నారు. కేవలం ఇది ఏదో ఐదేళ్లలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఇది ఆయన మీద తోసేయాలి, ఆయన వైఫల్యం ఇది అన్నమాట కాదు. డెఫినెట్గా ఇందులో ఆయనకి సంబంధం లేదు. కానీ ఇది ఓవరాల్గా మన ఇంటెలిజెన్స్ ఏం పనిచేసింది, ఎలా పనిచేసింది అన్న దాని మీదే చెప్పుకోవాల్సినటువంటి మాట. ఎవరో ఒకళ్ళు అక్కడ షెల్టర్ ఇచ్చి ఉంటారు కదా, షెల్టర్ ఇచ్చింది ఎవరు వాళ్ళకి? ఇంకోటి ఏంటంటే దాదాపు రెండు వందల మంది పైచిలకు యువకులకి వీళ్ళు అక్కడ ట్రైనింగ్ ఇచ్చారట. ఇది ఇంకా చాలా డేంజరస్గా ఉంది.
ఈ ఐదేళ్లలో ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇచ్చారు రాయచోట్లో ఉండి. అది కూడా మనకి తెలియలేదు. అంత జాగ్రత్తగా ఉన్నాం మనం. రేపొద్దున్న ఎక్కడన్నా ఏదైనా పేలి మళ్ళీ మన వాళ్ళు పది మందో యాభై మందో పోతే తప్ప మనకి మళ్ళీ గుర్తురాదు. సో ఈ ఐదేళ్లలో ఇప్పుడు ఎవరిచ్చారు, ఏం చేశారు, లోకల్గా ఎవరు సపోర్ట్ చేశారు అని తెలిస్తే తప్ప ఇంకెవరిది లేదు. అలాగే ఇంకొకటి కూడా చూస్తే ఇటీవల రాయచోట్ల మత ఘర్షణలు చెలరేగడం, ఇవన్నీ కూడా అన్నీ వీళ్ళిచ్చినటువంటి ట్రైనింగ్ కారణంగానే జరిగాయంటున్నారు. వీళ్ల వల్ల ఇదంతా జరిగింది అని. తర్వాత అయ్యప్ప స్వాముల మీద దాడులు చేయడం, ఇవన్నీ కూడా అవడంతో రాయచోట్ల ఎప్పుడూ లేదు ఇలాంటి ఘటనలు జరగలేదు, అయ్యప్ప స్వాముల మీద దాడులు చేయడం ఏంటి, ఇలా అవ్వడం ఏంటని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళకి బుద్ధి పుట్టింది. మొత్తం డీప్గా వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తే వీళ్ళు బయటపడ్డారు. ఇప్పుడు వీళ్లతో ఉన్నది ఎవరు, ఎవరి అండదండలతోటి వీళ్ళు ఇక్కడ దాచుకోగలిగారు, తలదాచుకోగలిగారు, ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఇచ్చినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఇవన్నీ బయట పెట్టకపోతే భారీ ముప్పు తప్పేలా కనిపించట్లేదు అని చాలామంది అభిప్రాయం. చూద్దాం. ఆఖరికి మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే మనం ఎవరి చేతిలో చచ్చిపోతామో మనకే తెలియట్లేదు. మన పక్కనున్నవాడా, మన వెనకున్నవాడా, ఎవరో ఒకళ్ళు ఇగో ఇలాంటి ఉగ్రవాదులందరినీ కూడా ఉపేక్షిస్తూ కూర్చుంటే కష్టం. దీనికి కారణం మళ్ళీ మన మనమే, మన ప్రజల్ని అనుకోవాలి. సరైన నాయకుల్ని ఎన్నుకొని సరైన బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తే ఇంకా వేరే ఇష్యూస్ ఏం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తే ఉగ్రవాదులను లేపేయడం పెద్ద కష్టమేం కాదు. కానీ మనం అది చెయ్యం. సో ఆలోచించండి, ఇందులో మరి ఎవరున్నారనేది త్వరలో బయట పడతాయి అనుకుందాం. అప్పుడు చూద్దాం మళ్ళీ ఒకసారి. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.